ఎంతసేపు కానీ
గంట అయితాంది, ఇంకా జడితిత్తలేదు.
నీ అవ్వ ఎంతసేపు నిల్చోనే, నాకు కాలు నొత్తానే, నేను పోతా.
ఏడికిర పోయేది? గొర్రె జడితిచ్చేదానికి ఎవ్వరం పోయేది లేదు, అందరం ఈయనే ఉండాలిరా. మా మనవడు వచ్చిండు, మా మనవరాలు వచ్చింది, మేమందరం ఉన్నాం. స్వామి జడితీయాలే మంచిగా.
ఎందుకు ఇంత అనుమానం పెట్టుకున్నావు? చేసే కాడికి అన్ని చేసిరు కదా, ఏమో గిట్ల చేయబడితివి.
గా తాంబూలం ఇటీరా.
ఇట లేదే అవ్వా.
అన్ని పెట్టినావు కానీ తాంబూలం పెట్టలేదేమి?
తాంబూలం తెత్తా అంటివి కదా.
నేనెప్పుడు తెత్తా అన్నా? నువ్వే తెత్తా అంటివి కదా. పోతే.
ఓ నా కోడలు రాను రాను బొత్తిగా నేరైతుంది. అన్ని బొట్టు పెట్టి చెప్పానో ఏమో, ఎన్నన్నా చేసిందో లేదో. జల్ది తీసుకురా.
ఇచ్చింది ఇచ్చింది, కానీ పారి.
సాయిసు జడితిచ్చుడు అంటే పెయి మొత్తం ఊగాలే, గిట్ల గిట్ల తలకాయ ఊపుడు కాదు. రేపు కానీ ఎల్లుండి కానీ ఎన్ని దినాలైనా మంచిది, అందరం ఇట్లనే ఉంటాం. మరి నీ ఇష్టం ఇక.
నీ అమ్మ ముసల్దానా.
అరే గిట్లయితే కోసుడెప్పుడు వండేటప్పుడు అయితే అందరు ఆకలి మీద ఉన్నారు, ఏదో ఒకటి కానీ.
బావా మంచిగా మొక్కు బావా.
చాలు చాలు.
అరే
ఏ పొలగా గాకానే వస్తావు.
ఏ ఎంగత్తి కొన్నే పోసిన.
అగో అవా తల్లి ఇచ్చింది ఇచ్చింది.
ఏ ఇక కోసిపోయిరా.
ఏ నడు, తిండి తినవా నువ్వు?
ఏ ఊకరా, చిన్నపిల్లని పట్టుకుని.
దా అన్నా, నువ్వు దానికి గారాబం చేసుడు బంద్ చేయన్నా. తిండి తిన కూడా పొద్దుగాల నుంచి తిప్పుతానే ఉంది మమ్మల్ని.
నేను తినిపిస్తాలే, నువ్వు పో. ఏమే అన్నం తింటలేవా నువ్వు?
నేను బిస్కెట్ తింటా.
బిస్కెట్ కావాలనా? బిస్కెట్ కావాలంటే మరి అన్నం తినాలి కదా.
తింటా.
తింటావా? తింటావంటే మరి పైసలు ఇస్తా. ఇటో ముద్దు, ఇటు. ఇగో పో, బిస్కెట్ కొనుక్కో. అన్నం తినాలే.
నీ బిడ్డ ముద్దుగున్నది. నా బిడ్డకేంది వదినా, బంగారం. అది ఇంట్లో తిరుగుతుంటే లచ్చిందేవి తిరిగినట్టే ఉంటది. ఏం చదువుతాంది మరి?
గీదా 10వ తరగతి 3 సార్లు చదివింది, ఇప్పుడు డిగ్రో బిగ్రో చేస్తాను.
పూలు కూర్చోవే ముందు.
ఇవన్నీ ఎవడు కూర్చుండు?
ఇగో నేను టౌన్కి సామాన్కు పోతున్నా, ఏమైనా ఉంటే ఇప్పుడు చెప్పు, మళ్ళీ మళ్ళీ పోయిరాను నేను.
ఏముంది, నువ్వు జల్దీ పోయిరా, త్వరగా రావాలనే.
నీ కొడుక ఎప్పుడో చిన్నప్పుడు చూసిన, అప్పుడే గడ్డం మీసాలు కూడా వచ్చినాయి కదా.
అయ్యో, ఆడు నా కొడుకు కాదు, కానీ నా కొడుకు వస్తుంటాడే, ముందింట్లో ఉంటాడు. చచ్చిపోయిన నా దోస్తు కొడుకు. చిన్నప్పటి నుంచి అన్నీ నేనే అనుకి నా దగ్గర పెరుగుతాడు.
మ్యాన్సోస్ 4 ఫుల్ ఇచ్చాయి.
జరా మీ అన్నకి యాద్ చేయి, పాత బాకీ ఉన్నది.
ఎంతనే?
800. ఏ ఉంచు ఉంచు, నేను మీ ఓన్ కాడ తీసుకుంటా.
అరే నా పైసలు వేరు మా అన్న పైసలు వేరు అన్నట్టు మాట్లాడతావేందే, తీసుకో. ఉంటా మళ్ళా.
Right right. అన్నదమ్ములు అంటే వీళ్ళు రామలక్ష్మణ్ లెక్క.
ఏమ్రా బామ్మర్ది?
బావా,
నీ వంట పనులు ఇంకా కాలేదారా?
ఎన్నిసార్లు అడుగుతావు బావా? ఇప్పటికే 10 సార్లు వచ్చినావు, అంత గవర గవర అవుతున్నాయి బావా. లోపల ఏమైనా పని ఉంటే చూసుకోపో, నేను లేనా బావా? వంటలు ఇయ్యాలి అదరగొడతా.
తెలుసులే.
నానా, నా దోస్తుగాలు వస్తారు, నాకు 4000 కావాలి.
4000? ఎన్ని పైసలు ఎందుకురా?
తాగిపిత్తా.
ఏంది, దోస్తులకి 4000 రూపాయలు పైసలు పెట్టి తాగిపిస్తావా? ఇంత లేవు.
ఇస్తావా, ఇయ్యవా?
అవుకా దోస్తులంట దోస్తులు.
అరే ఇరారా, ఇగో నేను గట్లే అంటాడు కానీ ఈ పైసలు తీసుకుని వచ్చిన వాళ్ళకి ఏం తక్కువ కానీ మళ్ళీ అవసరం ఉన్నదనుకో మళ్ళీ అడుగు.
సరే నేను చూసుకుంటది.
ఎట్లుంటుందో తెలుసు కదా మనది.
సరే.
మినిమం పోలికలు వచ్చినాయిగా.
ఇచ్చోడా సత్యాడు అంటే ఏమనుకున్నావురా? పులిరా పులి.
బంధాలు చూడే అల్లో నేరడల్లా.
బా, దుబాయ్లో సప్పటి తిండి తిని తిని పానమంతా వచ్చిందిరా. ఎంతైనా మన తిని వీనికి ఏది రాదు పో.
మరి ఏమనుకున్నావురా?
అరే ఎంత మీ బావ ఇంట్లో దావుతుంటే మాత్రం మమ్మల్ని అందరు మర్చిపోతావారా? 2 రోజులు అయితే పత్రాడు రాక ఎందుకురా? అయినా ఈ ఫంక్షన్ అంతా నువ్వు చేస్తున్నట్టున్నావుగా మీ చేసుకొని.
ఇదే ఉన్నదిరా, మా బావ అడిగితే గుండె కోసిస్తారా గుండె.
అబ్బో, పావంటే పావురమే.
అవురా, మొన్న ఏ సంగి పొలం పైసలు వచ్చినాయి, దావత్ ఇచ్చినవారా నువ్వు?
అవును, అందరికంటే 10 బత్తాలు ఎక్కువ వండినాయి వీనికి.
అవునా? మరి నీ సంగతి ఏందిరా?
ఏంది?
మొన్న ముసలి వచ్చిందని 10 రోజులు దావత్ చేసుకున్నారు, తిన్నారు, తాగిర్రు, ఎంజాయ్ చేసిర్రు. ఒక్కరోజు నన్ను పిలిచినావురా?
ఏ ఊకుంటా, దాన్ని దావత్ అంటావా? ఎవడా ఇంటికి చదివుతుంది.
అబ్బా, దాని దినాల పేరు చెప్పుకొని తాంగ తినంగా లేదు కానీ నేను అంటే వచ్చినాదిరా.
అరే అదంతా కాదు గాని నీ పెళ్లి దావత్ ఎప్పుడు ఇస్తావురా?
ఇంకెక్కడి పెళ్లిరా, ఆల్రెడీ దుబాయ్లో 2 సెటప్ పెట్టినా చాలు. ఇండియా వచ్చినామంటే తాగాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి. అయినా కొత్తగా అడుగుతారేమరా, మీ పెళ్ళాలు నా పెళ్ళాలు కాదారా? అరే జోక్ రా మామ, జోక్ జోక్.
తనకు తాను ఆ దేవుడు శబ్బాషురా అని మెచ్చుకుంటాడు. ఇంటింటిది ఈ రామాయణం యాడిదాకా పోతుందో పయనం.
తినుకుంటా టీవీ చూడండి, మనసులో పట్టలారా? ఆ తిన్నది ఎట్లా అరుగుద్దిరా నీకు?
ఎహనాడు.
ఈ తానం చేసి తుడుచుకునే తువ్వాలా? ఎంతగానో చదరాలే, చదిరి చదిరి అట్టంది నాకు.
ఏదో ఒకటి చదవలే, నీకు మనసుకు పట్టదానే. రా, ఇక టిఫిన్ పెట్టు.
తెత్తన్నా. నాన్న నాన్న లాస్ట్ మ్యాచ్ నాన్న, 5 నిమిషాల్లో అయిపోతుంది నాన్న, లాస్ట్ ఓవర్ నాన్న.
క్రికెట్ లేదు, కాకరకాయ లేదు, ఎంతసేపు క్రికెట్ క్రికెట్, పైసకు రాదు బోగు రాదు. కాలేజీ బా.
అసెంబ్లీలో
ఇక మీనరాశి. 9ంట గురుడు, 6ంట శని. అద్భుతం, మహాద్భుతం. వృత్తిపరంగా ఆరోగ్యపరంగా చాలా బాగుంది. కానీ రాహు మాత్రం కాస్త వక్రస్థితిలో ఉన్నాడు. రానున్న 10-15 రోజుల్లో మీ జీవితంలో కొన్ని పెను సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. మీ అనుకున్న వాళ్లే మిమ్మల్ని మోసం చేస్తారు, నమ్మక ద్రోహం చేస్తారు. మీ వెనకాలే మీకు తెలియకుండా గోతులు తవ్వుతారు. ఈ సమయంలోనే మీకు అయిన వాళ్ళెవరో కాని వాళ్ళెవరో తెలిసిపోతుంది. మానసికంగా చాలా కృంగిపోతారు. సమాజంలో మీ పరువు పోతుంది. గురువుగారు ఇందాక అంతా బాగుందని చెప్పి ఇప్పుడేంటి ఇలా అంటున్నాడు అనుకుంటున్నారా? ఉంది, మన దగ్గర అన్నిటికీ పరిహారం ఉంది. కిందటి రాశి వాళ్ళని నువ్వులు తిని బెల్లం తినమన్నాం కదా, ఈ రాశి వాళ్ళు బెల్లం తిని నువ్వులు తినండి, ఇక మీకు తిరుగుండదు. శుభం భూయాత్.
ఏమే బెల్లం నువ్వులు రెడీ చేయి.
బెల్లమేందో నువ్వులేందో, నువ్వు నీ చాలా తెస్తున్నా.
అట్లానే బండి తాళందే ఏమే ఇంకా ఇన్నే ఉన్నావు, బస్సు రాలే?
లేదు నాన్న.
సరే నేటే పోతున్నా, కాలేజీ దగ్గర దింపుతా, బండి ఎక్కు.
అయ్యా అదు నాన్న, నా దోస్తులు వస్తారు, నేను వాళ్ళతోని బస్సులోనే పోతా.
ఏమే మంచిగా బండిలో దించుతా అంటే గుంపుల్లో బస్సులో పోతానంటావు, తలకాయలేందానా. ఎక్కు బండి ఎక్కు.
సరే నాన్న.
అరే సీను, టిఫిన్ తినిపోదురారా?
ఏ వద్దత్తా, నేను బయటకు పోలే తొందరగా.
అరే ఇప్పుడు పోతే ఎప్పుడో సాయంత్రం మొత్తం బయట ఎందుకు తింటాం, తినిపోయిరారా.
ఓ రోళ్ళ మీద వాడిపోయేటోళ్ళు అందరూ విడిచిపెట్టు దానం. టిఫిని టిఫిని నువ్వు కాక చేసిను. ఆడేమో గడ్డలు తెచ్చి పెట్టినట్టు మనకు.
ఊకోత, ఆడింటే ఏమనుకుంటాడు?
ఆడింటే నాకేమన్నా భయమా? గాలితోని మనకేందే? ఆడేవాడు అసలు గాలికి తిరిగేటోడు. ఒవ్వని పడతాను ఇంట్లోకి పిలుచుడేనా? పద్ధతి లేదు పాలు లేదు. ఇంట్లోకి రానియకంటే ఇచ్చంతరం చేస్తాంది.
అరే సీను, ఇగో తిను.
ఏ నాకేమొద్దు.
ఆ ముసలిదాని మాట పట్టించుకుంటావని తిను.
ఏ వద్దు.
అరే తినమన్నా, తిను తిను.
అరే.
ఎన్ని తిట్టినా సుత సిగ్గు లేకుండా తింటానేవరా?
ఏ ఆపరా, టైంకి వచ్చినాం.
మామ
అర్జెంటు పని మీద పోతా అంటే బండి పంచర్ అయింది. మస్తు టైం నుంచి చూస్తానా, ఆటోలు వస్తలేవు. దీన్ని కాలేజీ దాకా దించు.
అంటే మామ నేను పోయేది వేరే పని మీద, వేరే రూటు.
ఏం కాదు, 2 అడుగులు అటు ఇటు పోయి దింపరా. పోమా పో.
అది ఓ పని చేద్దాం మామ, మీరు ఇద్దరు ఈ బండి మీద పోర్రి, ఆ బండి రిపేర్ అయినాక నేను వేసుకొస్తా.
నా బండి కోసం నువ్వెందుకు రాగుడు, నువ్వు పోవే పో, ఎక్కు.
అంటే మామ అది
అరే తొందర తీసిపో అంటే సోది చెప్తావేందిరా, నువ్వు పోమ్మా పో.
సరే మామ, సరే
బాయ్ నాన్న.
బాయ్ మామ.
సరేమ్మా. ఈడొకడు ఆడోళ్ళంటేనే సిగ్గుపడతాడు, ఎట్టా బతుకుతాడో ఏందో.
ఏమన్నా నీకు అసలు దిమాకున్నదా? ఈడొచ్చిన బిడ్డను ఎవరితో పడితే అంతను పంపిస్తావన్నా? కొంచెమన్నా ఆలోచించాలి కదనే. ఇవాళ రేపు రోజులు ఎట్లున్నాయి మళ్ళా?
రే ఏం మాట్లాడుతున్నావురా? నా బిడ్డ గురించి నా ముందే తప్పు మాట్లాడతావురా నువ్వు? అయినా ఓ ఆడపిల్ల మొగరి బండి ఎక్కితే అంతేనా?
అరే అది కాదన్నా.
ఒక చిన్నప్పటికాని చూస్తారా అండి, నా కళ్ళు మొక్కట పెరిగినాడు. ఆయన గురించి తెలవకుండానే నా బిడ్డను పంపుతాను రాంతో. ఇగో నేను నా బిడ్డను ఎంత నమ్ముతానో అంతకన్నా ఎక్కువ నమ్ముతానండి.
అబ్బా, మా నాన్న ముందు ఏమన్నా యాక్టింగ్ చేసినావా?
కామెడీగా ఉందా నీకు? ఎంత టెన్షన్ పడ్డానో నాకు తెలుసు. అయినా నువ్వేందే బండి ఎక్కమంటే ఓ ఏగేసుకుంటా ఎక్కుతున్నావు, ముందెనక ఆలోచించావా? సిగ్గుండాలే కొద్దిగంత.
నీ బండి ఎక్కడానికి నాకు సిగ్గెందుకు? అయినా నేను ఇంటి నుండి బయటికి రాగానే రావాలని తెలియదా? ఏం చేసినావురా ఇంతసేపు?
నేను రెడీగానే ఉండే, మీ అమ్మనే తినిపో తినిపో అని చెప్పి కూర్చోబెట్టించింది.
ఏంద్రా అట్లున్నావు? ముసల్ది మళ్ళేమన్నా అన్నదా?
ఏ పిసదే అది, లైట్ తీసుకో, దాని గురించి పట్టించుకోకు. తలకాయలేని ముసలిది.
మన పెళ్ళేదాకా ఓపిక పట్రా, దాని సంగతి చెప్తా.
సరే అట్లనే.
రే, నువ్వు రాత్రి మళ్ళా మా నాన్న వాళ్ళతో కూర్చొని మందు తాగినావు కదరా? ఎన్నిసార్లు చెప్పాలిరా తాగొద్దని?
ఏ నేను తాగలే, వట్టిగా కంపెనీ కోసం కూర్చున్నా అంతే, నేను తాగలే నిజంగా.
నువ్వు తాగినావు, నేను చూసినా.
అబ్బా ఏ నేను తాగలేదు అబ్బా, ఏ ఏ నేను తాగలేదంటుంటే.
తాగినావు, చూసినా. తాగుతావా? ఎన్నిసార్లు చెప్పినా నీకు తాగొద్దని? చెప్పి చెప్పి నా నోరు పోతుంది. అవును, హాల్ టికెట్ వచ్చిందా? ఇంకా 10 రోజులే ఉందిగా ఎగ్జామ్కి, మంచిగా ప్రిపేర్గా.
అట్లనే.
సాయంత్రం తొందరగా వచ్చే, ఖర్చులోకి ఉంచుకో.
ఏ నాకు వద్దే, మొన్న ఇచ్చిన ఆల్రెడీ ఉన్నాయి.
ఉంటే ఉండనిరా, ఇవి కూడా ఉంచుకో.
అరే అవసరం లేదే.
నా దగ్గర ఉంటే ఖర్చు అయిపోతాయి. సాయంత్రం తొందరగా వచ్చే, వచ్చే ముందు ఫోన్ చేయి.
ఏందే ఇంకా పోలేదా?
సీను కోసం వెయిటింగే.
అయినా నీ కారు ఎట్లా నచ్చిందే?
అందరిలాగా అందాలు చూసో ఆస్తులు చూసో లేక ప్లాన్ చేసి చేసుకున్న లవ్ కాదు మాది. నీలాంటి వాళ్ళకి చెప్పినా అర్థం కాదులే.
గోరొంక ఎదలో ఇంకా మొలిసిందుక నెలవంక.
మామా తీసుకో. ఎగ్జామ్ పాస్ అయినా ఇంటర్వ్యూ క్లియర్ అయితే జాబ్ కొట్టినట్టే.
ఏ పార్టీ
చేసుడే. ఒక్కసారి జాబ్ వచ్చినాక మీ నాయనతో మన పెళ్లి విషయం మాట్లాడతా. నా మీద మంచి ఇంప్రెషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. దాని తర్వాత నువ్వు, నేను, ఇద్దరు పిల్లలు, సంసారము చాలు. నాకు ఇంతకంటే పెద్ద గోల్స్ ఏం లేవు లైఫ్లో.
అదేందిరా గోల్స్ ఏం లేవా? మన పెళ్ళైనాక సంవత్సరంలో కారు కొనాలే, మనమే సొంతంగా ఇల్లు కట్టుకోవాలి, ఎవ్రీ ఇయర్ ఒక ట్రిప్కి పోవాలి.
కోరికలేం తక్కువ లేవుగా. అయినా ఇల్లు ఉంది కదనే నీకు.
అది మా తమ్మునికి.
మరి నాది ఉందిగా.
చిచ్చి, ఆ ఇంట్లో ఎవడుంటాడు? మనమే సొంతంగా ఇల్లు కట్టుకోవాలి. డబుల్ బెడ్రూమ్ చాలు కదా?
చాలా ఇంకేమైనా కావాలనా?
ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత చెప్తాలే.
అబ్బో.
ఇగో, ఎగ్జామ్లో క్వాలిఫై అయినావు కదా, నీ దోస్తులతో కలిసి పార్టీ చేసుకో.
మామా
ఇగో.
ఎందుకు మామా ఇవన్నీ ఇప్పుడు అవసరమా?
అరే ఇంటర్వ్యూకి పోయేటో నువ్వు ఎట్లా పోతావురా? ఇగో నువ్వు నౌకరీసారి కొట్టాలి.
ఏం బావా కొత్త బండి కొన్నట్టున్నారు, చెప్తూనే లేరు. పార్టీ.
అట్లానేరా, సాయంత్రం ఇత్తలేరా పార్టీ.